నమస్తే. ముఖ్యమంత్రుల్లో ఎవరు ఎక్కువ ప్రజాదరణ కలిగి ఉన్నారు అనే అంశంపై ఓ నేషనల్ మీడియా సర్వే చేసింది, రిపోర్ట్ వచ్చింది. ఇందులో దేశంలోనే మోస్ట్ పాపులర్ సీఎం ఎవరు అనే విషయం తెలిసింది. ఎవరు అత్యంత పాపులారిటీ ఉన్నటువంటి ముఖ్యమంత్రి అంటే నెంబర్ 1 సీఎం నవీన్ పట్నాయక్, ఒడిశా ముఖ్యమంత్రి. ఆ తర్వాత యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, మూడో స్థానంలో అసోం సీఎం హిమంత బిశ్వశర్మ, నాలుగో స్థానంలో గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్, ఐదో స్థానంలో త్రిపుర సీఎం మాణిక్ సాహా ఉన్నారు. ఇక మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులైతే నాకెక్కడా కనిపించలేదు ఆ పేర్లు. దేశంలోనే మోస్ట్ పాపులర్ సీఎంగా ఒడిశా ముఖ్యమంత్రి 52.7% ప్రజాదరణతో తొలి స్థానాన్ని దక్కించుకున్నారు. 2000 సంవత్సరం నుంచి ఒడిశా సీఎంగా ఉంటున్నారు ఆయన. 2 దశాబ్దాలకు పైగా ఒడిశా ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి 77 ఏళ్ల నవీన్ పట్నాయక్ బిజు జనతాదళ్ పార్టీ చీఫ్, దేశంలో ఎక్కువ కాలం అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిగా కూడా ఘనత సాధించారు. ఇక నెంబర్ 2 విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కొద్దిగా తేడాతో అంటే 51.3% పాపులారిటీతో టాప్ 2లో ఉన్నారు ఆయన. 2017 నుంచి యూపీ ముఖ్యమంత్రిగా యోగి ఆదిత్యనాథ్ కొనసాగుతూ ఉన్నారు. ఉత్తరప్రదేశ్ 21వ సీఎంగా ఉన్న 51 ఏళ్ల యోగి ఆ రాష్ట్రంలో ఎక్కువ కాలం సీఎంగా ఉన్న వ్యక్తిగా నిలవడం విశేషం. దేశంలోనే మోస్ట్ పాపులర్ సీఎంల జాబితాలో అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ 48.6%తో టాప్ 3లో ఉన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి 55 ఏళ్ల హిమంత బిశ్వశర్మ ఆ తర్వాత బీజేపీలో చేరారు. 2021లో అస్సాం ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 2015లో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఇక ప్రస్తుతానికి అస్సాంకు 15వ ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగుతూ ఉన్నారు. అటు అత్యంత ప్రజాదరణ కలిగిన సీఎంల జాబితాలో గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ 4th ప్లేస్లో ఉన్నారు 42.6%తో. 61 ఏళ్ల భూపేంద్ర పటేల్ 2021 సెప్టెంబర్ నుంచి గుజరాత్ 17వ ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఇక మోస్ట్ పాపులర్ ముఖ్యమంత్రుల జాబితాలో త్రిపుర సీఎం మాణిక్ సాహా 5th పొజిషన్లో ఉన్నారు 41.4%తో. మాణిక్ సాహా కూడా గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండగా 2016లో హస్తం పార్టీకి గుడ్ బై చెప్పి బీజేపీలో చేరారు. ఆ తర్వాత 2022లో త్రిపుర సీఎంగా రెండోసారి బాధ్యతలు చేపట్టారు. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.